ఒకసారి మా దా దా నాగేశ్వరరావు గారు. మా నాన్నగారు సివేరి సోమ గారు ఆత్మ సాధించాలని ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. నిజంగా ఇవాళ మా నాన్నగారు సివేరి సోమ గారికి చట్టసభలో చూడాలనే ఒకే ఒక లక్ష్యం ఇవాళ నేను రెబల్గా పోటీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మా నాన్నగారు చనిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఈసారి శ్రావణ్కి ఇస్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగు అబ్రహాము మీకు న్యాయం చేస్తామన్నారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా సమయం వచ్చింది, కష్టపడ్డాము, కానీ ఎవరికో ఇవాళ డిక్లేర్ చేయడం జరిగింది. అయినప్పటికీ మా నాన్నగారి ఆశయం మా ముందుకు తీసుకెళ్ళాలని ఒకే ఒక బలం ఇవాళ అరకువేలి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కడు సోమగారి లాగా చూడాలి, మళ్ళా చట్టసభల్లో ఒక నాయకుడిగా చూడాలి అంటే ఇవాళ మా కుటుంబ సమేతంగా మేమందరూ కష్టపడుతున్నాం. అలాగే నన్ను నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులు ప్రతి మండలం వేల కొద్ది సంఖ్య ఇవాళ నన్ను కోరుకుంటున్నారు ఇవాళ. ఎందుకంటే మా నాన్నగారు లేరు కాబట్టి ఆయన చూడాలి, సోమగారికి ఇంకోసారి చట్టసభల్లో ఆయన నాయకత్వం చూడాలి, ఆయన ఎలాగైతే ప్రజలకి సేవ చేశారో మళ్ళా ఆ కుటుంబం ద్వారా చూడాలని చాలామంది ముందుకొచ్చి నన్ను బలపరచడం జరిగింది. నిజంగా ఎవరైతే అరకువేలి ప్రజలందరూ నన్ను, అరకువేలి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ నన్ను బలపరిచారో, నన్ను ఆదరించారో వాళ్ళందరికీ నేను దండం పెడుతూ ఈరోజు చూడండి, ఈ యొక్క ఎప్పుడైతే అరకువేలి నియోజకవర్గం ఏర్పడిందో అక్కడ నుంచి టీడీపీ ఇక్కడ బలంగా ఉంది. ఇవాళ క్యాడర్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ క్యాడర్ ఉంది. ఏమీ క్యాడర్ లేని బీజేపీకి ఇస్తే అసలు ఎలాగంటే చేస్తారో ఒకసారి ఊహించుకోండి. కాబట్టి ఇవాళ క్యాడర్ లేని పార్టీకి చేయకుండా తెలుగుదేశం పార్టీ నై నైంటీ పర్సెంట్ క్యాడర్ నా వైపు ఉంది. ఇవాళ చూడండి, ఎక్కడికి వెళ్ళినా అనంతగిరి, అరకువేలి, డుంబ్రిగూడ, ముంచింగిపుట్టు, పెదబాయి, హుకుంపేట ఎక్కడ చూసినా బలమైన క్యాడర్ ఉంది. కాబట్టి ఈ క్యాడర్ నన్ను గెలిపిస్తుందని చెప్పి నేను కోరుతూ ఉన్నాను ఇవాళ.
అలాగే మీరు ఏమైనా గెలిచి ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు?
సరే, మంచి ఇవాళ నేను గెలుస్తే ఇవాళ మరీ ముఖ్యంగా గెలిస్తే మీరు చూడండి, యువత మేము చాలా చాలా కోల్పోతున్నాం యువత. ఎందుకంటే జియో నెంబర్ త్రీ అన్నది ప్రాముఖ్యమైనది, అది గుండెకాయ లాంటిది. జియో నెంబర్ త్రీ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ అసలు మా గిరిజనులకే ఇవ్వాలి. కానీ ఏమైంది ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జియో నెంబర్ త్రీ తీసేస్తే మన వాళ్ళు ఎక్కడ ఇది అవుతారు చెప్పండి. కాబట్టి జియో నెంబర్ త్రీ కోసం నేను చట్టసభలో పోరాడతాను. అలాగే టూరిజం ప్రమోట్ చేయడం కూడా ప్రమో ప్రమోట్ చే చేస్తాను ఇక్కడ. మరీ ముఖ్యంగా మన యొక్క ఏం కావాలన్నది అంటే ఇంకా చాలా ఉన్నాయి, మన గిరిజన ప్రాంతాలకి సేవ చేయాలనే ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాను.